అందరికీ హాయ్. రోజులా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కందిపప్పు పుల్లకూర అంటారు, ఇది మా సైడ్ ఎక్కువ చేస్తారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇది. దీనిలోకి చికెన్ ఫ్రై చేశాను, shallow fry, deep fry అయితే కాదు. ఈ ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఇట్లా ఎప్పుడైనా ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా అంటే ఇట్లా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ఫస్టు చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినంత సాల్టు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కాదు పుదీనా, కొత్తిమీర లాస్ట్లో వేయాలి. ఇట్లా పుదీనా కూడా వేసేసి మొత్తం ఇట్లా కలిపేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఇట్లా కుక్కర్ తీసుకొని ధనియాలు, ఎండుమిరపకాయలు కొంచెం వేగాలి. వేగిన తర్వాత కందిపప్పు కూడా వేసి కందిపప్పు బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకోవడంలోనే అన్నమాట ఈ ఈ కూర ఉండేది. తర్వాత టమోటా, ఆనియన్, కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసి ఇంకాసేపు వేగనివ్వాలి, కొంచెం మగ్గే వరకు. తర్వాత వచ్చి సరిపడినన్ని వాటర్, ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇది వచ్చి చింతపండుకు బదులు నేనైతే పచ్చి మామిడికాయ వేస్తాను. వీలైనంత వరకు ఏ కూరలో అయినా సరే చింతపండుకు బదులుగా పచ్చి మామిడికాయ వేస్తాను. తర్వాత విజిల్ పెట్టి ఒక మూడు విజిల్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం బాగా ఫ్రై చేసేసాం కాబట్టి అన్నిటినీ. ఈ లోపల ఒక పెనం పెట్టుకొని పట్టా లవంగా ఈ విధంగా వేసేసుకొని బాగా కొంచెం వేగాలి ఆనియన్స్. ఆనియన్స్ వేగిన తర్వాత ఇవి కొన్ని జీడిపప్పులు, అది మన ఇష్టము, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే దానివల్ల టేస్ట్ అయితే రాదు, ఊరికే వే వేసుకుంటాము. తర్వాత వచ్చి ఇవి టమోటా కూడా వేసి టమోటా కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. వాటర్ అయితే అసలు వేయను నేను, అదే సరిపోతుంది, దానిలోనే వాటర్ వస్తాయి కాబట్టి. ఇట్లాగా అప్పుడప్పుడు ఒక త్రీ మినిట్స్కి ఒకసారి ఇట్లాగా మూత తీసి కలిపెడుతూ ఉండాలి, కింద అడుగంటుకోకుండా. తర్వాత పప్పు అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. మూత తీసేసేసి కొంచెం చల్లారనిచ్చి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసేసి బాగా ఈ విధంగా రు రుద్దేసేయాలి. మనం కూరసట్లో కనుక రుద్దితే చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా తొందరగా కూడా మెదిగిపోతుంది. తర్వాత వేడి నీళ్ళు కొంచెం గిన్నెలో పెట్టుకొని ఇవి కొంచెం పోసుకోవాలి, మంచి నీళ్ళు పోయకూడదు. తర్వాత వచ్చి ఇట్లాగా ఉండాలన్నమాట, మరీ తిక్కుగా కాదు గట్టిగా కాదు, కరెక్ట్గా ఈ వేలో ఉంటే బాగుంటుంది. తర్వాత మనం ఆల్రెడీ చికెన్ ఉడికించుకుంటున్నాం కదా, చికెన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయిందనమాట. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి అంతేను. అంతే లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసాను, అంతే అనమాట. అంతే అనమాట, రెడీ అయిపోయింది. నచ్చితే please like, share, subscribe. Thank you.